ఊరిని ఊరిని గీనెందుడిరి ఎట్లా పడుతుర్రో. అగో జాలేసి ఓలేసి ఓలల పట్టిర్రు, బాగానే కొడుతుర్రు. ఊరిని ఏం కావచ్చు కంతగానం పబ్లిక్ వచ్చి కొడుతున్నారు. ఇంతకైనా పిచ్చోన్ లెక్కున్నాడు, రోడ్ల మీద తిరిగేటోన్ లెక్కున్నాడు. గిల్లు గింతగానం పగబట్టి మరి వలలేసి ఎందుకు పడుతుర్రు అంటారా? ఇగో ఇది తిరుపతిలా కపిల్ తీర్థం కాడ ఆయన ముచ్చట. ఇగో ఈయన ఉన్నాడు కదా, అంత సైకు సైకు చేస్తున్నట, కత్తులు పట్టుకొని కర్రల్ని పట్టుకొని ముగ్గురు మీద దాడి చేస్తే పాపం ఈ దాడిలా శేఖర్ అంట ఆయన యాభై ఐదేళ్ళ దాకా ఉంటాడట, ఆయన జీవి పోయిందట. సుబ్రహ్మణ్యం ఇంకొక కల్పన అంటే ఆమెకి ఇద్దరికి గాయాలైతే గంట సేపు పోలీసు వాళ్ళు కష్టపడ్డా, ఇంకా చుట్టూ లోకల్ ఉన్న అబ్బాయిలు కష్టపడ్డా ఈయనను పట్టుకోలేకపోయారట. ఇక అటు చూసి ఇటు చూసి అగో చేతుల చూడు ఎట్లున్నాయి కత్తులు, ఎట్లున్నాయి కట్టెలు, ఈ సైకోబాడి ఎక్కడ దొరికిండో ఏమో కానీ పానం తీసే కదా అని చెప్పేసి నేను ఎట్లయినా పట్టుకోవాలని చెప్పేసి ఆఖరికి ఇగో ఈ జాలేసిరు ఓలేసిరు వలల చేపలు చిక్కినట్టు చిక్కంగానే ఇక అరుచుకుంటారు చూడు పాపం. ఈ సైకోగాడు ఏ వాటికి పానం బాయే, ఇద్దరు పానాలతో కొట్టుమిట్టాడుతుండే. ఇక పోలీసు వాళ్ళు వచ్చి వెంటనే వేసుకొని పోయిర్రు. ఈడు తమిళనాడు అక్కడ ప్రాంతానికి చెందినోడట. ఇక ఎట్లయితే అట్లా సార్లు వీనైతే బయటికి వెళ్ళనీయకూర్రి, మళ్ళీ వీడు బయటికి వెళ్ళి ఇంకెవరికన్నా ఇంకేమన్నా అయితే మళ్ళా ఇబ్బంది అవుతుంది అనవచ్చిడికి ముచ్చటరికైన పబ్లిక్.